రాజకీయం అనేది మహాభారత కాలం నాడే పుట్టింది. అప్పుడే వాళ్ళు పదవుల కోసం ప్రాకులాడడం, ఎత్తుకు పై ఎత్తులేయడం, మనుషుల్ని చంపడం, కొంత అరాచకాలు కూడా సృష్టించారు. వాళ్ళని చూసే మనం నేర్చుకున్నాము. అంటే పరంపర వచ్చేసిందన్నమాట. ఈ యుగంలో మనం తక్కువేం కాదులే, ఈ టెక్నాలజీని ఉపయోగించుకొని అంతకంటే అరాచకాలు ఎక్కువ చేస్తున్నాం. ఎవడి చూసినా వాళ్ళ ఆస్తులు కాపాడుకోవాలి, వాళ్ళకు పదవులు దక్కాలి, అంతేగాని సామాన్యుల్ని ఎవరు పట్టించుకోరు. సామాన్యులకి న్యాయం జరగాలి అని ఎవరూ ఆలోచించరు. చూద్దాం, అలాంటి ప్రభుత్వం ఏమన్నా వస్తుందేమో.